జై శ్రీరామ్. గత వారం రోజుల కిందట జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో పాకిస్తాన్ ఉగ్రవాదు దాడిలో మన అమాయకమైన భారత మాత ముద్దు బిడ్డలు 26 మంది చనిపోయిన విషయం తెలిసిందే. చాలా బాధాకరం. దీన్ని ఆ పాకిస్తాన్ టెర్రరిస్టులకు సపోర్ట్ చేస్తున్న ఇక్కడ మన భారతదేశంలో అక్రమంగా నివసిస్తున్న బంగ్లాదేశ్ కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, రోహింగ్యా ముస్లింలు కొందరు వీరికి సపోర్ట్ చేస్తున్నట్టు సమాచారం కేంద్ర ప్రభుత్వం అందింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం కూడా జారీ చేసింది. ప్రతి రాష్ట్రంలో ఉన్న అక్రమంగా నివసిస్తున్న పాకిస్తాన్, బంగ్లాదేశ్ రోహింగ్యాలను వెంటనే వారి దేశానికి తరలించాలని జారీ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ధర్మపురి మున్సిపల్ కమిషనర్ కూడా మన ధర్మపురి పట్టణంలో ఎవరైతే పాకిస్తాన్, బంగ్లాదేశ్ రోహింగ్యాలు అక్రమంగా నివసిస్తున్న వారిని గుర్తించి వెంటనే ఇక్కడి నుంచి పంపించాలని, తగిన చర్యలు తీసుకోవాలని ఈరోజు భారతీయ జనతా పార్టీ శాఖ ఆధ్వర్యంలో కమిషనర్ గారి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇంకా రాజకీయాలకు అతీతంగా ఇలాంటి సంఘటనలు, ఇలాంటి విచార సంఘటనలు వచ్చినప్పుడు మనందరం రాజకీయాలకు అతీతంగా ఏకమై మన దేశానికి, మన ధర్మానికి, మన దేశ ప్రజలందరినీ కాపాడుకునే బాధ్యత మన ప్రతి ఒక్కరికి ఉంది కాబట్టి మేము కోరుతా ఉన్నాము. భారత్ మాతాకి జై.